శ్రీమాత్రే నమః. అయానేషు చ సర్వేషు యథా భాగమవస్థితః భీష్మమేవాభిరక్షతు భవంతః సర్వ ఏవ హి. కనుక మీరందరును మీ మీ స్థానములలో సుస్థిరముగా నిలిచి అన్ని వైపుల నుండి నిశ్చయముగా భీష్ముని రక్షించుచుండుడు. ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి, అడవి తల్లికి కన్నా తల్లికి కన్ను రెప్పలై అయిపోతివి. నెత్తురే పొత్తిల్లుగా ఈ నేల మీద పడి ఉంటివి. ఉద్యమం నెలబాలుడా వీరుడా అభిమన్యుడా, ఉద్యమం నెలబాలుడా వీరుడా అభిమన్యుడా. ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి, అడవి తల్లికి కన్నా తల్లికి కన్నురెప్పై పోతివి. నెత్తురే పొత్తిల్లుగా ఈ నేల మీద పడి ఉంటివి. ఉద్యమం నెలబాలుడా వీరుడా అభిమన్యుడా, ఉద్యమం నెలబాలుడా వీరుడా అభిమన్యుడా. ఆడి పాడే వయసులో ఈ పాడు కడుపున పుట్టినావు, బిడ్డ ఉన్న బిడ్డలేని గొడ్డురాలని చేసినావు. అమ్మనైనా నీకు నేను మరి నిమిషంలో కన్ను మూస్తీవి. ఉద్యమం నెలబాలుడా వీరుడా అభిమన్యుడా, ఉద్యమం నెలబాలుడా వీరుడా అభిమన్యుడా. ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి, అడవి తల్లికి కన్నా తల్లికి కన్ను రెప్పై పోతివి. తల్లి పాలను తాపలేను, బడిలో నిన్ను ఆపలేను, చందమామను చూపలేను, లాలి పాటలు పాడలేదు. పట్టెడన్నం పెట్టుకున్నా మంటి మట్టి వేసి కప్పుతున్నా. పట్టెడన్నం పెట్టుకున్నా, మట్టి వేసి కప్పుతున్నా. ఉద్యమం నెలబాలుడా వీరుడా అభిమన్యుడా, ఉద్యమం నెలబాలుడా వీరుడా అభిమన్యుడా. ఎర్ర జెండలో చూసుకుంటా, ఎర్రని జెండలో చూసుకుంటా, ఎర్ర జెండలో చూసుకుంటా, ఎర్రని జెండలో చూసుకుంటా. వేడి నెత్తుటి ఎరుపులో నీ జాడలో కనిపించనట్టి కంటి పాని పక్కడు పైన అను అనువు చూసుకుంటా. ఉద్యమం నెలబాలుడా వీరుడా అభిమన్యుడా, ఉద్యమం నెలబాలుడా వీరుడా అభిమన్యుడా. శ్రీమాత్రే నమః.